హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Potato fry చేస్తున్నానండి. potato fry అందరికి తెలిసిందే, కానీ ఒకసారి నా స్టైల్లో నేను చేస్తున్నానండి potato fry. మనకు అతుక్కోకుండా స్టిక్కీ స్టిక్కీగా రాకుండా నీట్గా ఫ్రై లాగా ఎలా చేసుకోవాలనో చూపిస్తున్నానండి. ఇప్పుడు డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఆలూని పీల్ ఆఫ్ చేసుకొని ఇలాగ వాటర్లో వేసి పెట్టేసేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసి వంపేయాలంటే మనకి స్టార్చ్ ఉంటే పోతుంది అన్నమాట ఆలూకి. అప్పుడు మనం రోస్ట్ ఫ్రై చేసినా కూడా స్టిక్కీగా కూడా ఉండదు, నీట్గా రోస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఆలూని అంతా శుభ్రం చేసి పెట్టుకొని ఇప్పుడు హాట్ వాటర్లో వేసి ఉడికించుకుందామండి. ఇలాగ హాట్ వాటర్ అయితే పెట్టేసినాను. ఇప్పుడు ఆలు వేస్తున్నానండి. 1కి 2 సార్లు ఆలూని బాగా శుభ్రం చేసి కడుక్కోవాలండి. వాటర్లు వేస్తే ఆలు త్వరగా నల్లగా కాదు. ఇలాగ వేసుకొని ఆలూని మెత్తగా ఉడకపెట్టకూడదండి. ఇలాగ సైడ్ అంచులు ఉడికి మధ్యలో ఉడుకుతూ ఉంటుంది చూడండి, అంతవరకు ఉడకపెట్టేసి స్టవ్ అయితే కట్టేసేయాలండి. కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటే బాగుంటుందండి. సన్న ముక్కలు మరీ స్టిక్కీ స్టిక్కీగా వచ్చేస్తాయి. కొంచెం పెద్ద ముక్కలు కోసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటే, నేను డీప్ ఫ్రై కూడా చేయనండి, షాలో ఫ్రై చేస్తాను. మనకి పొటాటో లాగా అంచులతో పాటు ఉడుకుతా మధ్యలో కూడా ఉడుకుతుంది చూడండి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు పెట్టేసి పొటాటోని అయితే దించేసేయాలండి. ఈ అంచుల సైడే కాక మధ్యలో కూడా ఉడుకు పట్టాలి. ఆ స్టేజ్ వరకు పెట్టేసి మనం డ్రైన్ చేసేసుకొని ఫ్రై చేసుకోవడమే అండి. ఇప్పుడైతే ఇవన్నీ ఉడికిపోతున్నాయి, డ్రైన్ చేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే బాణాలు పెట్టేసి ఏమాత్రం ఆయిల్ వేసుకున్నానండి. షాలో ఫ్రై కదా, కొంచెం ఉండాలి, లేదంటే స్టిక్కీ స్టిక్కీగా అతుక్కుంటుంది. ఇలాగ ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని కొంచెం నాన్ స్టిక్ పాన్ అయితే బాగుంటుందండి, మనకి అతుక్కోకుండా ఉంటుంది. ఇది నా స్టైల్లో చేస్తున్నానండి పొటాటో కర్రీ. త్వరగా త్వరగా కూడా అయిపోతుంది మనకి. ఇప్పుడు మనము డ్రైన్ చేసుకున్న పొటాటోస్ వేసుకుందాము. వేసేసుకొని ఉప్పు పసుపు ఇప్పుడే వేయకూడదండి, నూనెల్లో పీల్చేసుకుంటుంది. మనం లాస్ట్లో అన్నీ వేగిపోయినాక వేసేసుకుందాము. అందరికీ తెలిసిందే కానీ కొంచెం మీకు ఒకసారి మనకి బాగా రావాలంటే మంచి ఫ్రైగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనకు ప్రతి 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుతూనే ఉండాలండి, లేదంటే మనకి బాణలకి త్వరగా అంటుకునే ఛాన్సెస్ ఉంటుంది. ఇవి వచ్చేసి హాఫ్ కిలో పొటాటోస్ తీసుకున్నానండి. ఒక 3 to 4 members తినచ్చు.
కొంచెం ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత కావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో ఉంది. మనం ఇలా దొర్లించుకుంటా దొర్లించుకుంటా కలుపుకుంటా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలాగ హాఫ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుందండి. ఇంకొక 5 మినిట్స్లో మనకి potato fry అనేది అయిపోతుంది. ఇంకా మంచి రోస్ట్ కావాలండి అప్పుడు potato fry. చూడండి, అసలు అతుక్కోవట్లేదు, ముక్క ముక్క కూడా ఒకటి కూడా అతుక్కోవట్లేదు. ఇంకొక 5 మినిట్స్లో మనకి potato fry అయితే అయిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలాగ కలుపుతూనే ఉండాలి 2 మినిట్స్కి ఒకసారి. ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల ఒకసారి కలుపుతా. చూడండి, ఆ శబ్దం అనేది మనకు వస్తూ ఉంటుంది ఫ్రై అయినట్ట. మనం పట్టుకొని చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇది నాన్ స్టిక్ది. ఇంకా ఐరన్ కడాయి ఉంటే కూడా ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా మనం స్టవ్ కట్టేసి అన్నీ వేసుకుందామండి, ఎందుకంటే మారుతుంది అనమాట. లేకుంటే లో ఫ్లేమ్లో అన్నా పెట్టేసేసుకోండి. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు, నేను మసాలా అంటూ మామూలుగా కొబ్బరి పొడి కొడతాడు, అలా చేయట్లేదండి. ఇప్పుడు లాస్ట్లో పసుపు, అలాగే కారం. ఈ కారం వచ్చేసి కాశ్మీరీ చిల్లీ కారం అండి. కలరు బాగుంటుంది, కారము ఉండదు, మనకి కడుపులో మంట కూడా రాదండి ఈ కాశ్మీర్ చిల్లీ వచ్చేసి. అలాగే జీలకర్ర పొడి అండి కొంచెం. అన్నీ వేసేసి స్టవ్ కట్టేసినాను. ఇలాగా కలిపేసుకోవడమే అండి. నా స్టైల్లో Aloo Fry అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత క్రిస్పీగా కూడా వచ్చింది, అసలు కలర్ కూడా చాలా బాగుంది. ఇలాగ అయిపోయిందండి, అంతే. వెరీ సింపుల్ Aloo Fry. అందరికి తెలిసిందే కానీ కొందరికి అతుక్కపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా మీకు నీట్గా చూపించినానండి. కొందరు డీప్ ఫ్రై చేసుకుంటారు, అలా వద్దు, మనకి షాలో ఫ్రై తోటే నీట్గా వచ్చేసిందండి. మన Aloo Fry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. ఇలాగ Aloo Fry అయిపోతుంటే మనకి బౌల్లో తీసుకున్న వెంటనే మూత ముయ్యొద్దండి, ఆ వాటర్ పడేసి మెత్తగా అయిపోతుంది మనకి. ఇలా కొద్దిగా ఆరినాక, వేడంతా తగ్గినాక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. ఎప్పుడైతే మనం దీన్ని వేడి వేడి అన్నం పెట్టుకొని పప్పు కానీ పప్పు చారు కానీ పెట్టేసుకొని సైడ్ డిష్కి అయితే నలుచుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము.
వేడివేడిగా అన్నం పెట్టేసుకున్నానండి. మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ పప్పు చేసుకున్నాను. ఇలాగ మనం చేసుకున్న potato fry ఇదిగోండి, చాలా క్రిస్పీగా బాగా వచ్చింది. ఇలాగ పొటాటో ఫ్రైని పెట్టేసుకొని మనం సైడ్ డిష్గా అయినా తినచ్చు, లేకుంటే ఇది కలుపుకొని అయినా తినచ్చు, మన ఇష్టం. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. చాలా కాలిపోతుందండి. చాలా చక్కగా పర్ఫెక్ట్గా బాగా కుదిరిందండి. నార్మల్గా అందరూ చేసే పొటాటో ఫ్రైనే, ఏమంటే కొంచెం కొందరికి స్టికీ స్టికీగా అతుక్కుంటుంది. అలా కాకుండా మనం 2-3 సార్లు వాష్ చేయడము, మళ్ళీ ఉడకబెట్టడము, కొద్దిగా అది తెలియదు కాబట్టి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని నేను చేసినానండి potato fry. అందరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.